Big breaking news, pastor Praveen Kumar అసలు ఎలా చనిపోయారు? నిజంగానే ఆయన యాక్సిడెంట్లో చనిపోయారా లేకపోతే ఎవరైనా చంపేశారా? ఎందుకంటే మార్నింగ్ నుంచి కూడా చూస్తున్నాం అతను ఒక యాక్సిడెంట్లో చనిపోయాడంటూ కూడా కొన్ని వార్తలు బయటకు వచ్చాయి. అయితే అతను యాక్సిడెంట్లో కాదు, కొంతమంది కావాలనే అతన్ని చంపేశారు, హతమార్చి అంటూ కూడా కొంతమంది క్రైస్తవులు ఆయన ఎక్కడైతే చనిపోయారో ఆ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళు ధర్నా చేసే ప్రయత్నాలన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం మనకి పూర్తి వివరాలన్నీ కూడా మనతో పాటు మాట్లాడడానికి పాస్టర్ అజయ్ బాబు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అజయ్ గారు చెప్పండి, పాస్టర్ ప్రవీణ్ అసలు ఎందుకు ఒకవేళ అంటే చంపాలనుకునే ఉద్దేశం ఎవరికి ఉంటుంది, ఎందుకు ఉంటుంది?
చేస్తా ఉన్నాం. ఆయన్ని ఈ రోజు పూట పొదల మధ్య ఒక బండి పడిపోయి ఉండడం, ఆ బండి పక్కన ఆయన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండే అంబులెన్స్ కి ఫోన్ వచ్చి తీసుకొని వెళ్ళారు. అంటే ఆ చనిపోయినటువంటి ఆ వ్యక్తిని చూస్తే అది యాక్సిడెంట్ అని బుద్ధున్నవాడు ఎవడు అండు. అంటే ఒళ్ళంతా కూడా గాయాలై బండంతా కూడా ఛిద్రమై ఉండేది. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా యేసుక్రీస్తు ప్రభువు గురించి, పరిశుద్ధ గ్రంథం గురించి పెద్ద ఎత్తున పనిచేస్తున్నటువంటి వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు. ఆయన ఒక సాధారణమైన వ్యక్తి కూడా కాదు, ఒక బిజినెస్ మ్యాగ్నెట్ అయినా, పెద్ద వ్యాపారవేత్త అయినా, సేవా పరిచర్యలో ఉన్నారైనా. రక్షణ టీవీ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉండే క్రైస్తవులకి, ముస్లింలకి, దళిత బంధువులకి, హిందూ మిత్రులందరికీ కూడా ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను నేను.
అన్న ఒక్క చెప్పండి.
ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన విషయం అందరికీ తెలుసు. అది ఆత్మహత్యగా జనాలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. క్షమించండి, ఆత్మహత్య కాదు, ఇది యాక్సిడెంట్ గా జనాలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు.
యాక్సిడెంట్.
అది యాక్సిడెంట్ కాదండి, అది హత్య. 100కు 100% ఆయన్ని హత్య చేశారు. విషయం ఏంటంటే ఆయన ఒక మీటింగ్ కి విజయవాడ వెళ్ళి, విజయవాడ నుంచి రాజమండ్రికి వచ్చి, రాజమండ్రి నుంచి బుల్లెట్ బండి మీద వెళుతూ ఉన్నప్పుడు అతనికి యాక్సిడెంట్ జరిగింది, అతను చనిపోయాడని చెప్తున్నారు. అది పూర్తిగా అవాస్తవం అండి. ఆ మనిషి చనిపోయినటువంటి ఆ డెడ్ బాడీని చాలా స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు చూశారు, పాస్టర్స్ చూశారు, క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి డాక్టర్లు చూశారు. వాళ్ళు చెబుతున్నది ఒకే ఒక మాట, నేను ఇంకా ఆయన పార్థివ దేహాన్ని నేను చూడలేదు, కానీ వారు చెబుతున్నది ఒకటే మాట, దారుణంగా ఈయన్ని నరికి చంపారు, ముఖం మీద కత్తిగాట్లున్నాయి.
ఓకే.
ఒకవేళ వీళ్ళు చెప్పినట్లుగా ఇది యాక్సిడెంటే అయి ఉంటే ఒంటికి ఖచ్చితంగా దెబ్బలు తగిలేవే, కింద పడి ఉంటే మోకాళ్ళు కొట్టుకుపోయాయి, మోచేతులు కొట్టుకుపోయాయి, ఒంటి మీద ఇంకెక్కడైనా గాయాలై ఉండేవి, బండి కూడా పూర్తిగా ధ్వంసమై ఉండేది.
అవును.
కానీ బైక్ ఇతను చనిపోయినటువంటి దైవజనుడు ఇద్దరు కూడా పొదల మధ్యన పడిపోయినటువంటి పరిస్థితి, రోడ్డుకు చాలా దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. అక్కడికి వెళ్ళి చూస్తే ముఖం మీద కత్తితో నరికినటువంటి ఘాట్లాంటి ఘాటు తప్ప ఒంటి మీద ఇంకెక్కడ కూడా గాయం లేదు. ఆ బుల్లెట్ బండి కూడా ఒక అద్దం మాత్రమే పగిలింది తప్ప ఇంకా ఏ విధమైనటువంటి దాని మీద ఏ విధమైనటువంటి దెబ్బ లేదు ఆ బుల్లెట్ బండి మీద కూడా. కొంతమంది మతోన్మాదులు కావచ్చు, యేసుక్రీస్తు ప్రభువుని గురించి ప్రకటిస్తున్నటువంటి దైవజనులు ప్రవీణ్ పగడాల గారిని చంపుతామని చెప్పి పెద్ద ఎత్తున బెదిరింపులు చేస్తూనే వచ్చారు. ఆయన్ని చంపుతామని చాలా బెదిరింపులు వచ్చాయి. ఆయన కూడా యూట్యూబ్ వేదికగా, ఫేస్బుక్ వేదికగా వీళ్ళు నన్ను చంపేలాగా ఉన్నారు అని చెప్పి చాలా సందర్భాల్లో ఆయన ట్వీట్ చేసినటువంటి పరిస్థితి ఉంది, ఆయన రాసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంతవరకు ఎందుకండి, ఇప్పుడు కులాన్ని కొంచెం సేపు పక్కన పెట్టండి, మతాన్ని కొంచెం సేపు పక్కన పెట్టండి, అందరం మనుషులమే కదా. ఒక మనిషి చనిపోయాడు అనుకోండి, కనీసం సానుభూతి తెలియజేయాలి కదా. ఇలాంటి టైంలో కూడా హిందుత్వవాదులు ఫేస్బుక్ వేదికగా, యూట్యూబ్ వేదికగా, కమ్యూనిటీల వేదికగా ఎంత అసహ్యంగా రాసుకొని వస్తున్నారండి. ఇవాళ నేను మీకు ఒక కామెంట్ పంపించాను. అతను బీజేపీ నాయకులు వాళ్ళు, ప్రవీణ్ పగడాల చచ్చిపోయాడు, నెక్స్ట్ చంపేది అజయ్ గారినే అని చెప్పి పంపించినటువంటి కామెంట్ నేను మీకు పంపించాను. దయచేసి మీరు ఒకసారి చూడండి. దారుణంగా అతను చనిపోయాడు, కనీసం సానుభూతి తెలిపే పని లేదు. ఏ మతానికి చెందిన వ్యక్తి అయితే అండి, ఒక మనిషి చనిపోయాడు, బ్రతుకున్నప్పుడు ఎలాగో కొట్లాడాం, చనిపోయిన తర్వాత చనిపోయినటువంటి ఆ మనిషికి కూడా కనీసం గౌరవం ఇవ్వరా? చచ్చిపోయిన మనిషి మీద కూడా విషాన్ని చిమ్ముతారా హిందుత్వవాదులు? చచ్చిపోయినటువంటి మనిషి మీద కూడా విషయాన్ని పోసే ప్రయత్నం చేస్తారా? అలా మనిషి చనిపోయాడు అని చెప్పి మేము కన్నీళ్లతో వీడియో చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తే వాడు చచ్చాడు, నెక్స్ట్ చంపేది నిన్నే అని మాట్లాడడం ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని? ఎందుకు చంపుతారు నన్ను? ప్రవీణ్ పగడాల గారిని చంపినట్లు నిన్ను చంపుతామనంటే దాని అర్థం ఏంటి? అందరికంటే ముందు ఈ ఇన్సిడెంట్ ఇంకా ప్రజల మధ్యకి రాకముందే కరుణాకర్ సుగ్గున అనే వ్యక్తి, శివశక్తి కరుణాకర్ సుగ్గున అనే వ్యక్తి తన యూట్యూబ్ కమ్యూనిటీలో ప్రవీణ్ పగడాల మరణం గురించి ఏదో ట్వీట్ చేసి దాన్ని వెంటనే డిలీట్ చేశాడు మనుషులు చూడడానికి ముందే అని అంటున్నారు. అదేంటో బయటికి రావాలి. హైందవ శక్తి ప్రసాద్ అనే వ్యక్తి ఫేస్బుక్ లో కామెంట్ చేశాడు. ఏది ఎంత దారుణంగా మాట్లాడాడో చూడండి. అలాగే హిందుత్వవాదులు అసలు ఒక జాలి, దయ, కనికరం ఏమి ఉండదండి. చనిపోయిన మనిషికి భార్య ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, కుటుంబం ఉండొచ్చు. వాళ్ళు ఎంత వేదనతో ఏడుస్తూ ఉంటారండి. వీళ్ళు ఏం చేయలేదండి, ఈ హిందుత్వవాదులు ఏం చేయలే. ప్రాపర్ గా పోలీస్ ఎంక్వైరీ జరిపించాలి అని అడగాలి. ఎవరు హత్య చేశారు బయటికి తీయాలి అని అడగాలి. ఎవరు చంపారు, దారి కాసింది ఎవరు, ఆయన హత్య చేసింది ఎవరు, దీన్ని యాక్సిడెంట్ గా చిత్రీకరించాలని ప్రయత్నిస్తున్నది ఎవరు, ఈ విషయాలను బయటికి తీయని అడగాలి. కానీ ప్రవీణ్ పగడాలని చంపాము, నెక్స్ట్ అజయ్ బాబును చంపుతామనంటే మగతనం అనుకుంటున్నారా?
అవును
ఒక మనిషిని చంపడం అంత తేలిక అండి? నాకు తెలియక అడుగుతాను.
సార్, అంటే అసలు ఎక్కడ జరిగింది యాక్సిడెంట్, అంటే ఏ ప్రాంతంలో జరిగింది సార్?
రాజమండ్రి దగ్గర రాజానగరం అనే ప్రాంతానికి వెళ్లే దారిలో ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో అంటున్నారు. కానీ యాక్సిడెంట్ జరిగినప్పుడు చూసిన వాడు లేదు, యాక్సిడెంట్ చేసిన బండి ఎక్కడ లేదు, యాక్సిడెంట్ జరిగినప్పుడు కళ్ళారా చూసిన విట్నెస్ లేరు. చనిపోయిన ఆయన శవం మాత్రమే దొరికింది. పొదల్లో ఒక బండి, ఆయన బండి మాత్రమే పడింది. అది యాక్సిడెంట్ అని ఎలా చెప్తారు?
సీసీటీవీ ఫుటేజ్ ఏదైనా అడిగే ప్రయత్నాలు అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా?
ఆ ఏరియాలో సీసీటీవీ ఉంది, దాన్ని తీయాలి, ఆ ఫుటేజ్ ని స్వాధీనం చేసుకోమని అక్కడికి వచ్చినటువంటి పెద్దల్ని క్రైస్తవ సంఘ నేతలు అక్కడ అడుగుతా ఉన్నారు. పూర్తి వివరాలు బయటికి రావాలి తేజ. నేను ఎందుకంటున్నాను అంటే భారతీయ జనతా పార్టీని అధికారాన్ని అండగా చూసుకొని ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కావచ్చు, బజరంగ్ దళ్ వాళ్ళు కావచ్చు, ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తా ఉన్నారు. ఇష్టం వచ్చినట్లుగా చర్చిలు పడగొట్టడం కావచ్చు, బైబిల్ తగలబెట్టడం కావచ్చు, పాస్టర్లను చంపడం కావచ్చు. ఇవాళ ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి క్రైస్తవ సమాజంలో చాలా పేరున్నటువంటి వ్యక్తి. ఈ రోజు చంపారు అంటే వాళ్ళంటున్నట్టుగా అజయ్ బాబు పెద్ద విషయమా అండి? అజయ్ బాబుని చంపడం పెద్ద విషయమా? ఏమన్నా మేమేదన్నా విషయాన్ని లేవనెత్తిన
అంటే గతంలో ఆయన ఏమైనా అంటే అనిశ్చిత వ్యాఖ్యలు ఏమైనా చేశారా?
వ్యాఖ్యలు ఏమీ లేవు తేజ అని. ఇప్పుడు కూడా రక్షణ టీవీ ఛానల్లో ఆయన డిబేట్లు నిర్వహిస్తూ ఉంటారు. The same time అనేక ప్రాంతాల్లో ఆయన అనేక ప్రాంతాల లోపల క్రైస్తవులకు సంబంధించిన సువార్త సభల్లో వాక్యం చెప్తా ఉంటారు. ఇంకా ఎవరైనా ఏ విధమైనటువంటి అనుమానాలతో వచ్చినా ఆయన వాటికి అన్నిటికి కూడా ఆన్సర్ ఇస్తూ ఉంటారు బైబిల్ పరంగా.
సో అయితే మీరు ఏమంటారంటే ఇతని మరణం వెనకాల ఒక రహస్యం దాగుంది అయితే ఖచ్చితంగా.
ఖచ్చితంగా కుట్రుంది. ప్రవీణ్ పగడాల గారిని చంపినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నన్ను చంపుతానని కూడా వార్నింగ్లు ఇస్తా ఉన్నారు. ఆ కామెంట్స్ మీరు చూపించండి. ఈ రోజు ఉదయం పూట ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు అని చెప్పి నేను ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. సుమారు 70-80 వేల మంది చూశారు. చాలా కామెంట్స్ నెక్స్ట్ చచ్చేది నువ్వే, నెక్స్ట్ చంపేది నిన్నే అనుకుంటా పెడుతున్నారు అని అంటే ఇంకా ఏం చేయాలి? ప్రజాస్వామ్యంలో ఉన్నావా లేకపోతే రౌడీ రాజ్యంలో ఉన్నావా మనం? వారిని చూసిన తర్వాత పూర్తి వివరాలు మళ్ళీ మీతో పంచుకుంటాను.
సో గైస్ చూశారు కదా, పాస్టర్ అజయ్ బాబు అయితే చెప్తున్నారు అతని మరణం అంటే అతని మరణం వెనకాల కొన్ని రహస్యాలు ఉన్నాయి, అతను ఎవరో కావాలనే హతమార్చి చంపేశారు కొంతమంది అని చెప్పేసి కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో అంటే ప్రస్తుతం అతని బాడీ అయితే రాజమండ్రి దగ్గర ఆసుపత్రిలో ఉంది. సో పోస్ట్ మార్టం అయిన తర్వాత మరిన్ని విషయాలు అయితే బయటికి వచ్చే పరిస్థితి అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో మరి పాస్టర్ ప్రవీణ్ అనే వ్యక్తి ఎలా చనిపోయారనే విషయం మరి కొద్ది కాసేపట్లో ఖచ్చితంగా తెలుస్తుంది. Thank you for watching. Thank you so much. Big breaking news, pastor Praveen Kumar అసలు ఎలా చనిపోయారు? నిజంగానే ఆయన యాక్సిడెంట్లో చనిపోయారా లేకపోతే ఎవరైనా చంపేశారా? ఎందుకంటే మార్నింగ్ నుంచి కూడా చూస్తున్నాం అతను ఒక యాక్సిడెంట్లో చనిపోయాడంటూ కూడా కొన్ని వార్తలు బయటకు వచ్చాయి. అయితే అతను యాక్సిడెంట్లో కాదు, కొంతమంది కావాలనే అతన్ని చంపేశారు, హతమార్చి అంటూ కూడా కొంతమంది క్రైస్తవులు ఆయన ఎక్కడైతే చనిపోయారో ఆ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళు ధర్నా చేసే ప్రయత్నాలన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం మనకి పూర్తి వివరాలన్నీ కూడా మనతో పాటు మాట్లాడడానికి పాస్టర్ అజయ్ బాబు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అజయ్ గారు చెప్పండి, పాస్టర్ ప్రవీణ్ అసలు ఎందుకు ఒకవేళ అంటే చంపాలనుకునే ఉద్దేశం ఎవరికి ఉంటుంది, ఎందుకు ఉంటుంది?